Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి kitchen Tips అనేవి చెప్పబోతున్నానండి. టిప్స్ అనేవి మనందరికీ కూడా డైలీ లైఫ్లో చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. ఈ టిప్స్ అనేవి ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే కనుక మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము పాలు కాచేటప్పుడు ఒక్కొక్కసారి పాలు పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒకసారి మర్చిపోయి వేరే పనులు చేస్తూ ఉంటాం కదండి.
ఒక్కొక్క
అలాంటప్పుడు పాలు అనేవి పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగకుండా ఉండాలంటే పాలు కాచే గిన్నె మీద ఇలా ఒక వుడెన్ అట్ల కాడను కానీ లేదంటే ఒక స్టీల్ గరిటెని కానీ పెట్టామనుకోండి, పాలు అనేవి పొంగకుండా ఉంటాయండి. ఈ టిప్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, మిక్సీ జార్లో మసాలాలు, పచ్చళ్ళు ఇలాంటివన్నీ కూడా మిక్సీ వేసుకుంటూ ఉంటాం కదండి.
మనము
ఇలా మిక్సీ వేయగా వేయగా మనకి కొంతకాలానికి జార్లో ఉండేటటువంటి బ్లేడ్లు అనేవి పదును తగ్గిపోతూ ఉంటాయండి. మిక్సీ జార్లో బ్లేడ్లు పదునుగా మారటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మన ఇంట్లో కళ్ళుప్పు ఉంటుంది కదండి, అదేనండి రాక్ సాల్ట్. ఆ రాక్ సాల్ట్ని తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత అది వీటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ ఇలా వారానికి ఒకసారి కనుక రాక్ సాల్ట్ని మనం కనుక మిక్సీ వేసుకున్నట్లయితే జార్లో ఉండేటటువంటి బ్లేడ్లు అనేవి పదునుగా మారుతాయండి. అప్పట్లానే మనం జారు యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనము ఆవాలు జీలకర్ర అనేవి పచ్చళ్ళవి పెట్టుకోవడానికి, నిలవ పచ్చళ్ళవి పెట్టుకోవడానికి ఎక్కువ మొత్తంలో కొంచెము ఆవాలు అనేవి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాగే తాలింపులు కూడా జీలకర్ర అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి. ఒక్కోసారి ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు అవి ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటాయి కదండి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు కనుక స్టోర్ చేసుకోవాలనుకుంటే ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి. ఆ వెల్లుల్లిపాయల్ని ఒక నాలుగు రెబ్బలు ఇలా వలుచుకుని ఇలా మన ఆవాలు ఇంకా జీలకర్ర ఉన్నటువంటి డబ్బాల్లో వేసుకుని వాటి మూతలను కనుక గట్టిగా పెట్టుకున్నామనుకోండి, ఆవాలు జీలకర్ర అనేది చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత జీలకర్రను మనం వేయించి చల్లబడిన తర్వాత మనం కనుక డబ్బాల్లో వేసుకున్నామనుకోండి, జీలకర్ర అనేది కూడా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటో చూద్దామండి. మనము ఇలాంటి ప్యాకెట్స్ మనము మైనీస్ ఇంకా సాసులు ఇంకా తర్వాత డిటర్జెంట్ లిక్విడ్స్ ఇలాంటివన్నీ కూడా ఇలాంటి ప్యాకెట్ రూపంలో వస్తాయి కదండి. ఈ పౌచులన్నీ కూడా మనం అందులో ఉండేటటువంటి సాసులు, మైనీజ్లు అవన్నీ వాడేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఒకసారి దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పట్టేసుకుని మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగా గడ్డగా మారుతుందండి. ఇది మనం ఇప్పుడు ఎందుకు వాడతామంటే, మనకి ఎక్కడైనా సరే మోకాళ్ళ నొప్పులు కానీ, ఇలా చేతి వేళ్ళు కానీ, లేదంటే చేతుల మీద కానీ, మోచేతులు అలాంటివి ఏవైనా సరే నొప్పులుగా ఉన్నప్పుడు మనం ఐస్ కాపడం పెట్టాలనుకున్నప్పుడు ఇలా మనం రెడీ చేసుకున్నటువంటి ప్యాకెట్ని కనుక ఇలా కనుక మనము ఐస్ కాపడం పెట్టుకునే బ్యాగ్ లాగా వాడుకోవచ్చండి. ఇది మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఈ బ్యాగులు అనేవి మనం కాపడం పెట్టుకోవడానికి బయట ఎక్కువ మొత్తంలో డబ్బు పెట్టుకోకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా తయారు చేసుకుని మనము కాపడం పెట్టుకోవడానికి బ్యాగులు అనేవి ఉపయోగించుకోవచ్చండి. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలా పప్పులు కానీ తర్వాత పిండిలు కానీ రవ్వలు కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటివన్నీ కూడా మనకి కొన్ని రోజులకి ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటాయి కదండి. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తానండి. మనం పప్పులు వేసుకున్నటువంటి డబ్బాలో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి. ఆ బిర్యానీ ఆకులను రెండేలాగా మధ్యలో కనుక కట్ చేసేసి ఆ డబ్బాల్లో కనుక వేసుకున్నాం అనుకోండి, తర్వాత పురుగు అనేది చేరకుండా కూడా ఉంటుందండి. బిర్యానీ ఆకు ఉండేటటువంటి ఘాటు వాసన వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత అదేవిధంగా బియ్య పిండి, మైదా పిండి, శనగపిండి ఇలాంటి వాటిల్లో కూడా మనం ఇలాగే ఈ ఆకులు కనుక ఇలా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, బిర్యానీ ఆకుల్లో ఉండేటటువంటి ఒక రకమైనటువంటి ఘాటు వాసనలకి పురుగులు అనేవి పట్టకుండా ఉంటాయండి. పిండిలో ఇంకా రవ్వలు అనేవి ఎక్కువ కాలం ఫ్రెష్గా కూడా ఉంటాయండి. ఇంకా టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ నాలుగు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి సరిపడా రుబ్బుకుంటూ ఉంటాం కదండి. ఇలా రుబ్బుకున్న తర్వాత రెండు రోజులు వాడిన తర్వాత ఇడ్లీ పిండి అనేది కొంచెము టేస్ట్ మారిపోతూ ఉంటుంది, లేదంటే కొద్దిగా పులుపుగా కూడా అయిపోతుంది కదండి. అలా కాకుండా ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఎప్పటికీ కూడా అంటే ఒక నాలుగు మూడు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనకి తమలపాకులు ఉంటాయి కదండి. ఆ తమలపాకులు తీసుకుని ఇలా ఇడ్లీ పిండి కానీ దోశల పిండి కానీ ఏదైతే మనం రుబ్బుకున్నామో అందులో కనుక వేసుకున్నామనుకోండి, మనకి పిండి పులవకుండా ఉంటుంది. తర్వాత నాలుగు మూడు రోజుల వరకు కూడా మనకి అప్పుడే రుబ్బుకున్నటువంటి పిండిలాగా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. టిప్ అనేది అందరికీ కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే డయాబెటీస్ పేషెంట్స్కి షుగర్ అనేది కంట్రోల్లో ఉండటానికి అన్నం ఉడికేటప్పుడు అన్నంలో ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క ఇంకా ఒక నాలుగు మూడు లవంగాల వరకు వేసుకుని మనం అన్నం వండుకున్నాం అనుకోండి, షుగర్ లెవెల్స్ అనేవి పెరగకుండా ఉంటాయండి. ముఖ్యంగా దాల్చిన చెక్క అనేది షుగర్ పేషెంట్స్కి చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము టీ పొడి తెచ్చుకున్న తర్వాత సగం వరకు వాడిన తర్వాత మనకి అందులోని స్ట్రాంగ్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి. తర్వాత ఫ్రెష్నెస్ కూడా తగ్గుతూ ఉంటుంది. అలా కాకుండా స్ట్రాంగ్గా టీ పొడి ఉండాలంటే ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే రెండు లవంగాలు తీసుకుని ఇలా మెత్తగా కనుక దంచేసుకుని టీ పొడిలో కలుపుకున్నామనుకోండి, మనకి టీ పొడి అనేది ఎప్పటికీ కూడా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి టీ పొడి అయిపోయే వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి పౌడర్తో మనం టీ పెట్టుకున్నామనుకోండి, టీ కూడా మంచి సువాసనతో ఉంటుంది. తర్వాత చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. టీ పొడి అనేది ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టిప్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి చింతపండు అనేది ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు కొంతకాలానికి అది వాడగా వాడగా నల్లగా మారుతుంది, లేదంటే పురుగు చేరుతూ ఉంటుంది కదండి. అలా పురుగు పట్టకుండా చింతపండు అనేది టే ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఒక చిట్కా చెప్తానండి. అదేంటంటే మన ఇంట్లో రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, అదే కళ్ళుప్పు, రాళ్ళుప్పు ఉంటుంది కదండి. ఆ రాళ్ళుప్పుని తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు మనకి ఏదైతే చింతపండు డబ్బాలో మనం స్టోర్ చేసుకున్నామో ఆ డబ్బాలో ఈ రాళ్ళుప్పును కనుక రెండు స్పూన్లు వేసుకుని మనము మొత్తం అంతా చింతపండుకు పట్టేలాగా ఒకసారి కలుపుకుని తర్వాత గట్టిగా మూత పెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చింతపండు అనేది పురుగు పట్టకుండా ఉంటుందండి. చింతపండు ఎక్కువ మొత్తంలో తెచ్చుకున్నప్పుడు కొంత భాగాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కూడా మనకి చింతపండు నల్లబడకుండా కూడా ఉంటుందండి.
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒక్కొక్కసారి మన ఇంట్లో వాడేటటువంటి చాకులు ఉంటాయి కదండి. ఈ చాకులు మనం కూరగాయలు కట్ చేసుకుంటాము, లేదంటే ఫ్రూట్స్ అవి కట్ చేసినప్పుడు మనకి పదును అనేది తగ్గిపోతూ ఉంటుంది కదండి. ఈ చాకుకి పదును పెట్టాలంటే మనము షాపులకి వెళ్ళి పదును పెట్టుకోకుండా ఇంట్లోనే మనకి ఈజీగా పదును పెట్టుకునే టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే మన ఇంట్లో కాఫీ కప్పులు ఉంటాయి కదండి. కాఫీ కప్పుల్ని వెనుక వైపుకి తిప్పుకొని ఇలాగా కొంచెం రఫ్గా ఉండే ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్ మీద ఇలా వీడియోలో చూపించిన విధంగా చాకుకి అటువైపు ఇటువైపున కూడా మార్చుతూ ఇలా కనుక మనం పదును పెట్టుకున్నామనుకోండి, చాకు అనేది పదునుగా మారుతుందండి. మనము బయటికి వెళ్ళి పదును పెట్టించుకునేంత టైం లేనప్పుడు ఇలా మనం కనుక ట్రై చేసామనుకోండి, చాకు అనేది చాలా ఈజీగా పదునుగా మారుతుందండి. ఇప్పుడు మనం కూరగాయలు కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ ఏవైనా సరే మనం కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలాగా నేను టమాటాని కట్ చేసి చూపిస్తున్నానండి. టిప్ కనుక వర్క్ అవుతుంది అనుకుంటే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనం ఇలా టమాటాలు కానీ లేదంటే నిమ్మకాయలు కానీ లేదంటే సొరకాయలు అలాంటివి కూడా మనం సగం వాడిన తర్వాత మిగిలిన సగం అనేది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సినప్పుడు మనకి ఆ సగం చెక్క అనేది ఎండిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఎప్పటికీ కూడా మనం ఒక రెండు మూడు రోజుల వరకు కూడా ఈ టమాటాలు కానీ లేదంటే నిమ్మకాయలు ఇలాంటివి వాడాలి అనుకున్నప్పుడు ఆ చెక్క అనేది మనకి ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మనకి సిల్వర్ ఫాయిల్ దొరుకుతుంది కదండి. ఈ సిల్వర్ ఫాయిల్ తీసుకొని మొత్తము మనము కట్ చేసుకున్నటువంటి ఈ సగం టమాటాలు అలాంటివి వాటికి ఇలా కనుక మనము సిల్వర్ ఫాయిల్ చుట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి నాలుగు మూడు రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనం తీసుకుని వాడుకునేటప్పుడు కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి కాఫీ పొడి అనేది బాటిల్స్ రూపంలో ఒక్కొక్కసారి కొంటూ ఉంటాం కదండి. అలా కొన్నప్పుడు మనము అందులో నుంచి వాడుతూ ఉండగా మనకి కొంత గాలికి గడ్డగట్టిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే చిన్న క్లాత్ కానీ తీసుకుని అందులో కొంచెం బియ్యం గింజలు ఇలాగా మనం చిన్న పొట్లంలాగా కట్టుకుని ఆ కాఫీ పౌడర్ డబ్బాలో కానీ సీసాలో కానీ వేసుకున్నాం అనుకోండి, మనకి కాఫీ పౌడర్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. బియ్యం అనేది కాఫీలో ఉండేటటువంటి తేమను అనేది పీల్చుకుని మనకి కాఫీ పౌడర్ అనేది ఎప్పటికీ కూడా ఫ్రెష్గా కూడా అనిపిస్తుందండి. ఇంకా యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము వంట చేసేటప్పుడు పొయ్యి దగ్గర పాలు కానీ లేదంటే అన్నం కానీ సాంబార్ కానీ ఇలాంటివి ఏవైనా పొంగి కింద పడుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు అక్కడ చీమలు అనేవి చేరుతూ ఉంటాయి కదండి. అలా చీమలు రాకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే నిమ్మకాయని ఇలా సగానికి కట్ చేసిన తర్వాత అందులో మనకి లవంగాలు ఉంటాయి కదండి. ఆ లవంగాలను ఇలాగా ఒక ఐదారు లవంగాలను ఒక్కొక్క చెక్క మీద అలా గుచ్చేసుకుని మనం ఈ నిమ్మ చెక్కలను ఇప్పుడు మనం స్టవ్ దగ్గర ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ లవంగాలు ఇంకా నిమ్మ చెక్కలో ఉండేటటువంటి ఘాటుకి చీమలు అనేవి రాకుండా ఉంటాయండి. తర్వాత ఈ నిమ్మ చెక్క మనకి ఎక్కడైతే దోమలు వస్తూ ఉంటాయో హాల్లో ఇంకా బెడ్రూమ్లో అక్కడ ఈ నిమ్మ చెక్కలను కనుక మనం పెట్టుకున్నట్లయితే దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. ఇంతేనండి ఇవాళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Please subscribe my channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. Thank you for watching this video. Thank you.